నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, mudragada Padmanabham కూతురు కోవర్ట్ అని చెప్పేసి టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఒక ప్రచారం చేస్తున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ కూడా పార్టీలో చేర్చుకోలేదని కూడా అంటున్నారు. అసలు నిజం అంటే పాసిబుల్ అయ్యే అవకాశం ఉందంటారా?
పవన్ కళ్యాణ్ మీద యాక్చువల్గా వైసీపీ వాళ్ళు రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని ఓడించడం అనేది వైసీపీకి పెద్ద లక్ష్యంగా పెట్టుకున్నారు. మామూలుగా వైసీపీ కొంతమందిని టార్గెట్ చేస్తుంది. అందులో చంద్రబాబు కుప్పం నుంచి, తర్వాత జనసేనలో పవన్ కళ్యాణ్, ఇటు మంగళగిరిలో లోకేష్, తర్వాత బాలకృష్ణ, అచ్చెన్నాయుడు, ఇలా కొంతమందిని టార్గెట్ చేసుకుంది. దానికోసం ముందు నుంచి కూడా ప్రిపేర్ చేశారు గ్రౌండ్. అంటే క్యాండిడేట్ని ఎవరిని పెట్టాలి దగ్గర నుంచి అక్కడ ఎప్పటి నుంచో చేస్తున్నారు. దానికి కౌంటర్గా తెలుగుదేశం కానీ జనసేన కూడా అనేక వ్యూహాలని రచిస్తుంది. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం కోసం ముద్రగడని రంగంలోకి దించాడు జగన్. ఆల్రెడీ ముద్రగడ యాక్చువల్గా జనసేనలోనికే వెళ్దాం అనుకున్నాడు, కానీ పవన్ కళ్యాణ్కి ఇంట్రెస్ట్ లేదు. నేను చాలాసార్లు చెప్పాను, పవన్ కళ్యాణ్ నేచర్ ఏంటంటే తన తన స్థాయి కానీ తనకంటే పెద్ద స్థాయి కానీ ఎవరన్నా ఉన్నా వాళ్ళని పార్టీలో చేర్చుకోవడానికి అతనికి ఇంట్రెస్ట్ ఉండదు. ఒక రకమైన ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతాడని అతనితో పనిచేసిన అనేక మంది, రాజు రవితేజ దగ్గర నుంచి చాలామంది కూడా చెప్తారన్నమాట. ఎందుకంటే అతను చెప్పేదాన్ని కౌంటర్ చేసినా కానీ లేకపోతే భిన్నమైన అభిప్రాయాలు ఎక్స్ప్రెస్ చేసినా కానీ అతను తట్టుకోలేడని. సో అంద అదొకటి. రెండవది, వాళ్ళ అన్న ఎక్స్పీరియన్స్ నుంచి కూడా అతను కొంత ఈ నిర్ణయాలకు వచ్చిండొచ్చు. అంటే వేరే డామినేటింగ్ ఫిగర్స్ని తీసుకుంటే వాళ్ళు పార్టీని హైజాక్ చేస్తారు, వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటారు, మనకు అబ్సల్యూట్గా మన కంట్రోల్లో ఉండాలి అన్న ఇది కూడా ఉండొచ్చు. సో ఏదేమైనా కారణం, అందుకనే మనకు పవన్ కళ్యాణ్ చూస్తే పార్టీ జనసేనలో చూస్తే ఇటు నాగబాబు, ఇటు పక్క మన మనోహర్, నాదెండ్ల మనోహర్, వీళ్ళిద్దరు తప్ప ఇంకెవరు కూడా రాష్ట్ర స్థాయి నాయకులు ఎవరు కనబడరు మనకి. అందుకని ఇప్పుడు కూడా చూసినప్పుడు తెలుగుదేశం లేకపోతే జ వైసీపీ నుంచి జనసేనలో చేరిన పన్నెండు మందికి మొత్తం out of twenty three twenty one assembly, రెండు ఎంపీ, మొత్తంగా పన్నెండు మందిని బయట వాళ్ళకి ఇచ్చారు అనమాట. సో ఆ రకంగా పవన్ కళ్యాణ్కి ముందు నుంచి ఆ ప్రాబ్లం ఉంది. అందుకని ముద్రగడ వచ్చినా కూడా నిజానికి ముద్రగడ పవన్ కళ్యాణ్ కలిసి ఉంటే ఆ కాంబినేషన్ బాగా వర్కౌట్ అయింది అది. ఎందుకంటే కాపు యూత్ పవన్ కళ్యాణ్తో ఉన్నారు, కాపుకు సంబంధించిన పెద్దవాళ్ళు ముద్రగడతో ఉన్నారు. ఆ రెండు కాంబినేషన్ వచ్చుంటే ఖచ్చితంగా సాలిడ్గా ఉండేది. కానీ పవన్ కళ్యాణ్కి ఉండే ఈ ప్రాబ్లం వల్ల ముద్రగడని చేర్చుకోలేకపోయినాడు అనేది మనకు కనబడుతుంది.
సో అందువల్ల ముద్రగడ ఒక అవమానంగా కూడా ఫీల్ అయ్యాడు. తనని వెయిట్ చేయించి రెండు రోజులు వస్తానని ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా దాదాపు రెండు నెలల పాటు వెయిట్ చేయించాడు అన్న ఒక అవమానం ఫీల్ అయ్యి అది కక్షగా మారింది. సో అదొకటి. రెండవది ఏంటంటే పవన్ కళ్యాణ్ కనీసం ఒక నలభై యాభై అన్న సీట్లు తీసుకుంటాడనేది వీళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేశారు. అది కూడా జరగలేదు. దానివల్ల కూడా ముద్రగడకి ఏంటంటే ఇతని మీద ఉన్న విమర్శలు వైసీపీ చేసేవన్నీ కరెక్టే, ఇతను చంద్రబాబుని సీఎం చేయడానికి ఉన్నాడు తప్ప కాపులకు మేలు చేసే పరిస్థితి ఏం లేదు, కాపుల్ని కూడా చంద్రబాబు కోసం తాకట్టు పెట్టేదే కనిపిస్తుంది. అట్లాంటప్పుడు ఇతనితో ఉంటే ఏంటి, జగన్తో ఉంటే ఏంటి, పెద్ద తేడా ఏంటి? కాపులకు సపరేట్ నాయకుడు ఉన్నాడంటే మనం వెళ్ళొచ్చు, లేనప్పుడు జగన్ ఒక ఒక కమ్మ ఒక రెడ్డి ఇద్దరిలోనే మనం ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు నా ఇష్టం వచ్చిన వాళ్ళని ఎంచుకుంటా కదా, నేను పవన్ కళ్యాణ్ పిలుపు ఎందుకు వినాలి అనేది చాలామంది కూడా కాపు నాయకులు అనుకున్నారు. వాళ్ళకి జగన్ ఇష్టం ఉంటే జగన్తో వెళ్తారు, చంద్రబాబు ఉంటే చంద్రబాబు వెళ్తారు తప్ప పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ అనేది అక్కడ జీరో అయిపోయింది. పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ ఎలా ఉండాలి, ఈ కమ్మ కాపు రెడ్డి కాకుండా థర్డ్ ఫ్రంట్గా మనం ఎదగాలి అన్న ఆకాంక్షని ఇతను తీసుకొని ఒక లీడర్షిప్ లేక వచ్చుంటే కాపు కమ్యూనిటీ అంతా కూడా సాలిడ్గా ఉండేది. కానీ ఇతను చంద్రబాబుని సీఎం చేయడానికి కాపు కమ్యూనిటీని కుదవబెడుతున్నాడు అనేది ఎప్పుడైతే వచ్చిందో, తాకట్టు పెడుతున్నాడు అని, సో ఎందుకు చంద్రబాబుతో వెళ్ళాలి, జగన్తో కూడా వెళ్ళొచ్చు కదా, ఎవరైనా ఒకటే కదా అన్న అభిప్రాయం కాపుల్లో వచ్చింది. అందుకని mudragada Padmanabham ఒక ఎటువంటి కండిషన్ లేకుండా అన్కండిషనల్గా వెళ్ళి వైసీపీలో చేరిపోయాడు. అంటే ఒక పార్టీ సపోర్టు ఉంటే తను గట్టిగా చంద్రబాబుని అండ్ పవన్ కళ్యాణ్ని ఎదుర్కోవచ్చు అని చెప్పి. ఎందుకంటే ముందు నుంచి కూడా ముద్రగడ పద్మనాభానికి చంద్రబాబు మధ్య చాలా తీవ్రమైన ఘర్షణ ఉంది. ముద్రగడని చాలా పెద్ద ఎత్తున అవమానించడం, కేసులు పెట్టడం, వాళ్ళ ఇంట్లో స్త్రీలను కూడా అవమానించడం, తర్వాత హౌస్ అరెస్టులు చేయడం, ఇవన్నీ కూడా గతంలో జరిగాయి. అందుకని ముద్రగడకి చంద్రబాబు అంటే ముందు నుంచి పడదు. సో చంద్రబాబుని సీఎం చేయడానికి పవన్ కళ్యాణ్ ఉన్నాడన్న విషయం క్లారిటీ వచ్చినాక ముద్రగడ కూడా బయటకు వచ్చి వైసీపీలో చేరి, వైసీపీ నుంచి ఇప్పుడు ముద్రగడ హోల్ మిషన్, జగన్ ఇచ్చిన మిషన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ ఓడించడం, అందుకంటే ఏం మిషన్ లేదు. అందుకని ముద్రగడ తీవ్రంగా పవన్ కళ్యాణ్ వ్యతిరేకిస్తూ బండబూతులు, నిన్న కూడా బండబూతులు తిట్టాడు, తిడుతూ చేస్తున్నాడు. అయితే పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా రియాక్ట్ అవ్వాల, ఇప్పటివరకు ముద్రగడ పేరు చెప్పి అవ్వలేదు, ఇండైరెక్ట్గా మాత్రమే సమాధానం ఇచ్చాడు. సో పవన్ కళ్యాణ్కి కూడా ఒక రకమైన భయం అయితే ఉంది. ఎందుకంటే ముద్రగడని మనం డైరెక్ట్గా అటాక్ చేస్తే కాపు సీనియర్లకు అందరికీ మన మీద కోపం వచ్చే అవకాశం ఉందని చాలా సంయమనంతో, మామూలుగా పవన్ నేచర్ అది కాదు, ఎవరినైనా బండబూతులు తిడుతుంటాడు, నీ కాళ్ళ మీద నడిపిస్తా, మోకాళ్ళ మీద నడిపిస్తా, కడ్డాయిల మీద నడిపిస్తా, లేకపోతే నరకం చూపిస్తా, ఇలాగా మాట్లాడుతుంటాడు. కానీ ముద్రగడ విషయానికి వచ్చేసరికి చాలా ఆచితూచి వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే అక్కడ పిఠాపురంలో కూడా అతను కాపులు కాపు ఓట్లు నమ్ముకొని దిగాడు అక్కడికి రంగంలోకి. కాపు ఓట్లు తొంభై వేలు పైన ఉన్నాయి రెండు లక్షల ఇరవై వేలలో. సో అందుకని దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది కాబట్టి ఆ ఓట్ల మీద డిపెండ్ అయ్యి దిగాడు. ఇప్పుడు కాపు ఓట్లంతా పడాలంటే ముద్రగడ లాంటి వాళ్ళని మరింత యాంటాగనైజ్ చేసుకోకూడదు. ఈ క్రమంలో మొన్న ఒక సంచలనమైన సంఘటన ఏంటంటే mudragada Padmanabham కూతురు క్రాంతి, ఆమె ఒక వాలంటరీగా వీడియో చేసి వాళ్ళ నాన్నని విమర్శిస్తూ మా నాన్నని జగన్ ఉపయోగించుకుంటున్నాడు, పవన్ని తిట్టడం కోసమే మా నాన్నని ఉపయోగించుకుంటున్నాడు, తర్వాత మా నాన్నని బయటపడేస్తాడు, పక్కన పడేస్తాడు అన్న ధోరణితో మాట్లాడింది. నా మద్దతు పవన్ కళ్యాణ్ అని చెప్పింది. ఆ తర్వాత తునిలో నిన్న వెళ్ళి ఆమె వాళ్ళ భర్త చందు ఇద్దరు వెళ్ళి మేము జనసేనలో చేరతామని వెళ్ళారు. అయితే పవన్ కళ్యాణ్ జనసేనలో వాళ్ళిద్దరిని చేర్చుకోలేదు. మామూలుగా ఎలక్షన్ టైంలో ఎవరు వెళ్ళినా చేర్చుకుంటారు, ఎందుకు చేర్చుకోలేదు అన్న ఒక ఇది ఇప్పుడు బయటకు వచ్చింది. అది ఎందుకు చేర్చుకోలేదంటే పవన్ కళ్యాణ్ ఒక భయపడుతున్నాడు, వీళ్ళిద్దరూ ఏమన్నా కోవట్ల పద్మనాభం కావాలని పంపించాడా, ఎందుకంటే దగ్గరుంటే విషయాలన్నీ తెలుస్తుంటాయి కదా, సో అందుకని పద్మనాభం ప్లాన్ ఇది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చంద్రబాబు సలహా ఇచ్చాడని చెప్తున్నాడు పవన్కి. సో నువ్వు ఎవరినంటే వాళ్ళని చేర్చుకోవద్దు, ఎందుకంటే ముద్రగడ కూతురికి ముద్రగడకి ఎటువంటి గొడవలు లేవు అనేది వీళ్ళు ఫైండ్ అవుట్ చేశారు. సడన్గా వచ్చే అమ్మాయి ఎందుకు చెప్తుంది ఇలాగ, చెప్పింది ఓకే, దూరం నుంచి ఇవ్వచ్చు కదా, ఇప్పుడు జనసేనలోకి ఎందుకు వస్తుంటుంది అన్నది వాళ్ళకి డౌట్ వచ్చింది. అంటే ఇది కోవర్ట్ గేమ్స్ అనేది ఎప్పటి నుంచో మన మహాభారతం కాలం నుంచి ఉంది. మనకు మహాభారతంలో కూడా విదురుడు ఇటు ఉండి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు అనమాట. అట్లా చాలామంది కోవర్ట్లు ఉన్నారు. అది పూర్వకాలం నుంచి ఉండేది. అంటే ఎనిమీని to know enemy more than yourself అని సంజు అనే ఆర్ట్ ఆఫ్ వార్ బుక్లో కూడా అంటాడు, నీకంటే కూడా నీ ఎనిమి గురించి బాగా తెలుసుకోండి. అలాగా మనం ఎనిమిని స్టడీ చేయాలంటే ఆ ఎనిమి దగ్గర మనవాడు ఒకడు ఉంటే వాడు అన్ని విషయాలు చెప్తుంటాడు అప్పట్లో. ఇప్పుడే అది కూడా అవసరం లేదు, ఫోన్ ట్యాప్ చేస్తే చాలు ఇప్పుడు. సో ఇంట్లో కూర్చొని కూడా మనం ఎక్కడన్నా కూర్చొని కూడా ఎనిమిని తెలుసుకోవచ్చు. సో అయితే ఫోన్ ట్యాపింగ్ కంటే అనేది అది ఇప్పుడు అందరూ తెలుసు కాబట్టి రెడీ, చాలా జాగ్రత్తగా ఉంటారు కాబట్టి ఎవరో ఒక పర్సన్ అక్కడ పెట్టదామని నా ముద్రగడే కూతురిని పంపించాడా అన్న డౌట్ పవన్ కళ్యాణ్కి వచ్చింది. అందుకని దూరం పెట్టాడు. దూరం పెట్టి నేను ఇప్పుడైతే చేర్చుకోలేను, దీనికి కారణం ఏంటంటే ముద్రగడ కుటుంబాన్ని చీల్చాలని ఇప్పుడే నా మీద అపవాదం వస్తుంది, దాన్ని నిజం చేయదలుచుకోలేదు అని అట్లాంటిదేదో మాట్లాడు. కానీ అదేది నమ్మడానికి నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభాన్ని కూతుర్ని అల్లుడిని చేర్చుకుంటే ఇప్పుడు కొత్తగా అతనికి ఏముంది, ఆల్రెడీ చీల్చేస్తున్నాడనే కదా అంటున్నారు, వాడుకున్నారని. అట్లాగే ఇప్పుడు అంబటి రాంబాబు అల్లుడు, అతన్ని కూడా పవనే తీసుకొచ్చాడని అంబటి రాంబాబు ఆరోపిస్తున్నాడు. ఎందుకంటే అంబటి రాంబాబు అల్లుడికి కూతురు వాళ్ళిద్దరు విడిపోయి నాలుగేళ్ళైంది, విడాకుల కేసు నడుస్తుంది. సో అంబటి రాంబాబు కూతురు తనతోనే ఉండిపోయింది, పిల్లల్ని ఇద్దరిని తీసుకొని అంబటి రాంబాబుతో. ఆ కాంటెక్స్లో అల్లుడికి రాంబాబు అంటే పడదు, ఎందుకంటే తనకు విడాకులు ఇవ్వట్లేదు వీళ్ళు అని అతను ఫీల్ అవుతుంటాడు. వీళ్ళేమో పిల్లల సంగతి తేల్చకుండా విడాకులు ఇస్తే ఇబ్బంది అని వీళ్ళు అనుకుంటున్నారు. ఇలాగా కుటుంబంలో ఉండే కలహ కలహాలను ఉపయోగించుకొని ఇటు తెలుగుదేశం జనసేన ఒక డర్టీ గేమ్ ఆడుతున్నాయని వీళ్ళు విమర్శిస్తున్నారు. ఎవరైనా డర్టీ గేమ్ ఆడడానికి ఏమీ ఎవరు సంకోచించేది ఏం లేదు. వీళ్ళు ఆడితే డర్టీ గేము, ఇటుపక్క వీళ్ళు ఆడితే వాళ్ళు డర్టీ గేమ్ అనడం తప్ప ఇద్దరు డర్టీ గేమే ఆడతారు. ఇద్దరే కాదు, రాజకీయాల్లో ఇవాళ అన్ని పార్టీలు కూడా డర్టీ గేమ్ ఆడతాయి. ఫెయిర్ గేమ్ అనేది ఏమి లేదు, గేమే వాళ్ళకి ఫెయిరా డర్టీ అనేది ఏం లేదు. ఎదుటివాడు ఆడితే డర్టీ, మనం ఆడితే ఫెయిర్, అంత తప్ప ఏం లేదు. సో ఏదేమైనా పవన్ కళ్యాణ్ భయపడి కోవర్ట్ అని నమ్మి వీళ్ళని చేర్చుకోలేదు అనేది చెబుతున్నారు.
Okay sir, thank you.